బ్యానర్లు చింపే సంస్కృతి కొత్తగా నేర్పుతున్నారు. బ్యానర్లు చింపొచ్చు కానీ తమ్ముడు, ఇట్లా ఈ రోడ్డు మీద పోతుంటే ఈ రోడ్ ఎవడేపించిండ్రా అంటే శ్రీనివాస్ గౌడ్ అని గుర్తురాడా? ఆ చెట్లు ఎవరు పెట్టిండ్రా అంటే శ్రీనివాస్ గౌడ్ గుర్తురాడా? వర్షం పడ్డప్పుడు ఇక్కడ బండ్లు అయిపోతున్నాయి. గాడ గా మల్లికార్జున్ గారి విగ్రహం దగ్గర నీళ్ళు వచ్చి రోడ్డు కట్ అయిపోతున్నాయి, బండ్లు అయిపోతున్నాయి. మరి వర్షం పడ్డప్పుడు పోతుంటే అరే శ్రీనివాస్ గౌడ్ గుర్తురాడా? బైపాస్ పోతుంటే శ్రీనివాస్ గౌడ్ గుర్తురాడా? ఫ్లైఓవర్, అప్పన్నపల్లి ఫ్లైఓవర్ గేట్ పడుతుండే, గేట్ పడుతుండే. నేను కూడా ఎమ్మెల్యే అప్పుడు గేట్ పడుతుండే. మరి ఈరోజు యాక్సిడెంట్ కాకుండా బ్రహ్మాండంగా రెండు పోయి వస్తున్నారు. గుర్తురాదా? జడ్చర్ల పోయేటప్పుడు గుర్తురాదా? బస్ స్టాండ్ దిగంగానే ముందర కనిపించే హాస్పిటల్ గుర్తురాదా? మరి హాస్పిటల్ కూలగొడతారా? రోడ్లు తవ్వేస్తారా? చెట్లు వీకేస్తారా? బైపాస్ రోడ్ తీసేస్తారా? ట్యాంక్ బండ్ తీసేస్తారా? శిల్పారామం తీసేస్తారా? మా ఒడ్డెర భవనం తీసేస్తారా? తీస్తారా? గదేం పనులు చెప్పు, చిల్లర పనులు. సరే, మనల్ని అవమానించవచ్చు, బ్యానర్లు చించేస్తే పైశాచిక ఆనందం పొందిడొచ్చు, కానీ ఎవరైనా కానీ వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాం.